కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చేసినటువంటి త్యాగాల వల్ల ఇవాళ భారతదేశం స్వాతంత్రంగా ఉంది. ఆ స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా భారతదేశ ప్రజల గొంతు భయపడకుండా ధైర్యంగా వినిపించాలనే ఉద్దేశంతో దేశ ప్రజల గొంతు వినిపించడం కోసం ఆనాడు నెహ్రూ గారు ఇతర స్వాతంత్ర సమరయోధులతో కలిసి స్థాపించినటువంటి పత్రికే ఇవాళ మనం మాట్లాడుకుంటున్నటువంటి నేషనల్ హెరాల్డ్ కానీ, నవజీవన్ కానీ, కౌమీ ఆవాజ్ కానీ. భారతదేశ ఉద్యమంలో భాగంగా, స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా దేశ ప్రజలందరూ ఎవ్వరికి కూడా భయపడకుండా వాళ్ళ అభిప్రాయాలు తెలిపేటువంటి పత్రికగా భారతదేశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి పత్రికలు ఈ నేషనల్ హెరాల్డ్, నవజీవన్, కౌమీ ఆజాద్. ఈ సందర్భంగా ఒక విషయం గుర్తుంచుకోవాలి మనం. ఈ యొక్క పేపర్లని, ఈ మూడు పేపర్లను కూడా 1942వ సంవత్సరంలో భారతదేశ స్వాతంత్ర ఉద్యమం అత్యంత ఉవ్వెత్తున ఎగిసిన సందర్భంగా 1942లో మహాత్మా గాంధీ గారు క్విట్ ఇండియా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి తరుణంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ క్విట్ ఇండియా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ దేశ స్వాతంత్రం కోసం పోరాడుతుంటే ఆనాడు బ్రిటిషర్లు ఈ యొక్క పేపర్లని, ఏ పేపర్ల పైన అయితే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ కేసులు పెడుతున్నాడో ఆనాడు క్విట్ ఇండియా మూవ్మెంట్ లో బ్రిటిష్ వాళ్ళు ఈ పేపర్లని రద్దు చేయడం జరిగింది, ఈ పేపర్లని బ్యాన్ చేయడం జరిగింది. దేశ స్వాతంత్ర ఉద్యమంలో ఏ పేపర్నైతే బ్రిటిష్ వాళ్ళు రద్దు చేసినారో ఆ పేపర్ మీద, ఆ పేపర్ నడిపిస్తున్నటువంటి నాయకత్వం పైన ఇవాళ నరేంద్ర మోడీ ఇవాళ మన పైన ఈ యొక్క వ్యవహారం చేస్తున్నాడు. అంటే ఆనాడు బ్రిటిష్ వాళ్ళు మన పేపర్లను రద్దు చేస్తే బ్రిటిష్ వాళ్ళ లాగా ఇవాళ నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఈ యొక్క పేపర్ల పైన ఈ విధంగా వ్యవహారం చేయడంతో పాటు భారతదేశ ప్రజల కోసం, దేశంలో అట్టడుగున ఉన్నటువంటి వర్గాల కోసం పోరాటం చేస్తున్నటువంటి రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా కుట్రతో రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని ఈ కేసులలో ఇరికించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎప్పుడెప్పుడైతే రాహుల్ గాంధీ గారు నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా బలంగా గొంతు వినిపిస్తారో అప్పుడు ఏదో ఒక విధంగా వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం మనం గమనిస్తున్నాము. పార్లమెంట్ లో నరేంద్ర మోడీ అదాని బంధాన్ని బయటపెట్టే ప్రయత్నం రాహుల్ గాంధీ గారు చేసిన తరుణంలో రాహుల్ గాంధీ గారి పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేసే కుట్ర జరిగింది. ఆనాడు రాహుల్ గాంధీ గారు బెదరలేదు.
పార్లమెంటు సభ్యత్వం పోయినా గానీ నేను బెదరను, నేను ప్రజల పక్షాన ఉంటానని రాహుల్ గాంధీ గారు చెప్పినారు. రాహుల్ గాంధీ గారి గొంతు నొక్కనికే ఆయన ఉంటున్నట్టు ఇల్లు కూడా లాక్కురావడం జరిగింది. మనందరం కూడా చూసినాము, ఆనాడు రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, నాకు నా పదవి మీరు లాక్కున్నా పర్వాలేదు, నా ఇల్లు మీరు గుంజుకున్నా పర్లేదు, దేశ ప్రజలందరి ఇల్లు నా ఇల్లు లాగా నాకు దేశ ప్రజలు ముఖ్యము, దేశ ప్రజల కోసం నేను పాటుపడతానని, నాకు పదవులు అవసరం లేదు, నాకు ఇల్లు అవసరం లేదు, నాకు సంపద అవసరం లేదని అనేక సందర్భాల్లో చాటి చెప్పినటువంటి కుటుంబం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి కుటుంబం. ఇవాళ వారికి వ్యతిరేకంగా ఈ విధంగా అత్యంత అప్రజాస్వామికంగా, అత్యంత హేయంగా వారి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుంటే మనందరము దేశ ప్రజలందరి తరఫున మనందరం కూడా సంఘటితమై ఈ వ్యవహారాన్ని వ్యతిరేకించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలానే ఈ కేసులు పెట్టినటువంటి సందర్భం కూడా ఒకసారి మనం గమనించాలి. మీరందరూ మనందరం కూడా చూస్తున్నాము. నిన్న రాహుల్ గాంధీ గారు నిన్న మొన్న గుజరాత్ లో ఉన్నారు. గుజరాత్ లో మనం ఏఐసిసి సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్పినారు, గుజరాత్ రాష్ట్రంలో నరేంద్ర మోడీ, అమిత్ షా సొంత రాష్ట్రంలో రాబోయే ఏర్పాటు చేయబోయే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని రాహుల్ గాంధీ గారు చెప్పింది. చెప్పడమే కాదు, ఒక మామూలు కార్యకర్తలాగా రాహుల్ గాంధీ గారు దేశ ప్రధానమంత్రి కొడుకుగానో, మాజీ ప్రధానమంత్రి మనవడిగానో, ఏఐసిసి మాజీ అధ్యక్షుడుగానో, అపోజిషన్ లీడర్ గానో కాకుండా ఒక సామాన్య కార్యకర్తగా గుజరాత్ లో పోయి పనిచేస్తున్నారు. మొన్న అరవల్లి జిల్లాలోకి పోయి జిల్లా స్థాయిలో పనిచేసేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మండల స్థాయిలో, క్షేత్ర స్థాయిలో పనిచేసేటువంటి కార్యకర్తలతో రాహుల్ గాంధీ గారు మొన్న అరవల్లిలో సమావేశం అవ్వడం జరిగింది. రాహుల్ గాంధీ గారు దృష్టి గుజరాత్ పైన పెట్టినారు. ఈ పరిస్థితి ఇట్లనే కొనసాగితే గుజరాత్ లో వాళ్ళ అధికారం పోతది, కాంగ్రెస్ పార్టీ గుజరాత్ లో గెలుస్తుంది అనే కుట్రతో ఈ సందర్భాన్ని గమనించి ఎట్లయినా రాహుల్ గాంధీని ఆపాలి, గుజరాత్ కి పోకుండా చూడాలి అని కుట్రతో రాహుల్ గాంధీ గొంతు నొక్కే ప్రయత్నం, గుజరాత్ కి పోనీయకుండా చేసే ప్రయత్నంలో భాగంగానే ఈ కేసులు. అలానే ఈ కేసులు కేవలం ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తుల మీద కాదు, వాళ్ళ ఆలోచన విధానం పైన ఈ కేసులు. ఇవాళ రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఎట్లయితే telangana లో కులగణన చేసినారో దేశవ్యాప్తంగా మేము కులగణన చేపడతాము, దమ్ముంటే మీరు జాతీయ స్థాయిలో చేపట్టండి, మీరు అధికారంలో ఉన్నారని నరేంద్ర మోడీకి సవాల్ చేయడం జరిగింది. ఆ కులగణనకి వ్యతిరేకమైనటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ, రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానం, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానమైనటువంటి కులగణనకు వ్యతిరేకంగా ఈ కేసులని మనందరం కూడా భావించాలి. ఈ సందర్భంగా నేను ఎక్కువ మాట్లాడకుండా మన నాయకులు మన కోసం సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ అన్ని కూడా త్యాగం చేసి ఆ కుటుంబం వాళ్లకున్నటువంటి ఆస్తులు త్యాగం చేయడం జరిగింది. ప్రాణ త్యాగాలకు కూడా ఎప్పుడైనా సిద్ధపడతారో అన్ని త్యాగం చేసినటువంటి వాళ్ళకి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉన్నది, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పైన ఉన్నది, ప్రతి భారత పౌరుని పైన ఉన్నదని సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఇప్పుడు telangana.